సో ఒకటి అంటే మన ఫుడ్, ఓకే, ఫుడ్ ఒకటి, ఎక్సర్సైజ్ ఒకటి, ఇంకో డీప్ ఒకటి అంటే మన ఫుడ్, ఓకే, ఫుడ్ ఒకటి, ఎక్సర్సైజ్ ఒకటి, ఇంకో డీప్ బ్రీతింగ్ ఒకటి. ఈ మూడింటిని మనము బ్యాలెన్స్ చేసుకుంటే మనము మన టైమింగ్ ని, నిద్రపోయే టైమింగ్ ని తక్కువ చేయొచ్చు అనమాట. ఓకేనా? సో మహాత్మా గాంధీ గారు న్యాచురోపతి వాడేవారు కాబట్టి ఆయన ఫోర్ అవర్స్ న్యాచురోపతి ఫుడ్ అనమాట, కంప్లీట్ ఫోర్ అవర్స్ నిద్రపోయినా సరిపోయేది ఆయన. సో ఫుడ్ ఒకటి, ఇంకోటి ఏంటి, రెండోది ఏంటి, ఎక్సర్సైజ్. కొంచెం ఒక ఎక్సర్సైజ్ అనేది మరీ ఎక్కువసేపు చేయాల్సిన అవసరం లేదు, కానీ కొంచెం పవర్ యోగా అంటే బాడీ అంతా ఎక్సర్సైజ్ మంచి చేసుకుంటే సరిపోతుంది. రెండోది ఒక టెన్ మినిట్స్ చేసినా డైలీ ఉండాలి. తర్వాత అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు జాగింగ్ చేయాలి, one minute jogging, one minute meditation, one minute jogging, one minute meditation, లేకపోతే thirty seconds jogging, thirty seconds meditation, అలా ten minutes, five minutes jogging అవుతుంది, ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ అవుతుంది. అందులో ఏంటి మొత్తం పూర్తిగా బాడీ అంతా కూడా రెజ్యునేట్ అయ్యి ఎక్సర్సైజ్ అవుతుంది, మొత్తం బ్లడ్ సర్క్యులేషన్ అంతా బాగా మూవ్ అవుతుంది, ఎంత తర్వాత మెడిటేషన్ కూడా అవుతుంది అలా. ఓకే, అదొకటి. ఇంకోటి ఫుడ్ను ఎక్సర్సైజ్ అనేది. మూడోది డీప్ బ్రీతింగ్. మీరు అన్ని పనులు చేసేటప్పుడు మీ శ్వాస యొక్క వేగం ఎంత ఉంది చూసుకోవాలి. నిమిషానికి పన్నెండు కన్నా తక్కువ ఉంచుకొని ప్రాక్టీస్ చేయాలి. ఇంకా వీలైతే పది కన్నా ఎనిమిది కన్నా తక్కువ అవుతుంది. అలా అన్ని పనులు చేసేటప్పుడు, ఓన్లీ డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం అప్పుడు వదిలేయాలి, కానీ మిగతా అన్ని పనుల లోపల ఆ బ్రెత్ రేట్ని తక్కువ చేసుకుని చేస్తే మీకు బాగా హెల్ప్ అవుతుంది. అలానే బ్రెత్ హోల్డింగ్ టైం కూడా పెంచుకోండి. బ్రెత్ హోల్డింగ్ టైం పెరగాలన్నమాట. దాని గురించి యూట్యూబ్ లో వీడియోస్ చూసి మీరు కొంచెం రీసెర్చ్ చేసి బ్రెత్ హోల్డింగ్ ఒక గాలి పీల్చుకుని ఆపడం ఒక టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ డైలీ ప్రాక్టీస్ చేయాలి. అది కూడా బాగా హెల్ప్ అవుతుంది. అంటే డీప్ డీప్ స్లో బ్రీతింగ్ కి హెల్ప్ అవుతుంది. ఎనర్జీస్ ఎప్పుడైతే స్లో బ్రీతింగ్ ఉంటే ఎనర్జీస్ రిసీవ్ చేసుకునే ఉంటుంటారు బాగా. మన యోగా నిద్ర అయితే ఫైవ్ మినిట్స్ ఎక్కువసార్లు చేస్తూ ఉండాలి. చేస్తుంటే అంటే ఆటో రిలాక్స్, బాగా రిలాక్స్ అయిపోయి మళ్ళీ బయటికి అవి చేస్తుంటే ఏమవుతుందంటే మన బాడీని బాడీ లెస్ తొందరగా తీసుకెళ్ళాలి. మన నైట్ అల్లా అబ్జర్వ్ అవేర్నెస్ తో ఉంటాం అన్నమాట. ఈ డీప్ బ్రీతింగ్ పొద్దునంతా చేయడం వల్ల నైట్ లో ఆహా మనం ఎక్కడైనా కంగారుగా ఫాస్ట్ బ్రీతింగ్ అవుతుందా, మన మెడిటేషన్ అబ్జర్వ్ అబ్జర్వేషన్ ఉంటుంది. అబ్జర్వేషన్ ఉన్నప్పుడు అప్పుడు మనం స్లో చేసేసి సేవ్ అయిపోవచ్చు. ఓకే, ఈ పద్ధతుల ద్వారా మీరు మరి తక్కువ సమయంలో ఎక్కువ ఆ నిద్ర యొక్క మరి ఆ శక్తిని, ఆ ధ్యాన శక్తిని బాగా రిసీవ్ చేసుకుంటా ఉంటారు. ఓకే.
Two minutes.
Thank you sir. Hi masters. నిన్న మనం బ్రహ్మానందం గురించి తెలుసుకున్నాం కదా, ఆనంద బ్రహ్మ గురించి. ఆ ఎక్సర్సైజ్ ఎంతమంది అమలుపరిచారు మాస్టర్స్? కొంచెం టైప్ చేయండి. ఆనంద బ్రహ్మ కదా, ఏ అంటే టైప్ చేయండి మాస్టర్స్. హోంవర్క్ చేస్తున్నారో లేదో తెలియాలి కదా. ఇద్దరు గురువు లీలా మేడం, ఏక రమణమ్మ మ్యామ్. ఏమన్నా చేంజెస్ అనేది తెలిసిందా? వేరియేషన్ నిన్నటికన్నా ఈ రోజు ఇంకా ఎక్కువ బాగుంది అని అనిపించిందా? ఎస్ ఎస్ లెగటమే, మన మార్నింగ్ సెషన్ స్టార్ట్ చేయటమే. అలా ఈ రోజంతా నేను బ్రహ్మానందంతో ఉండాలి, ఈ బ్రహ్మానందానికి సమర్పించేస్తున్నాను, ఇలా అఫర్మేషన్ చెప్పుకుంటూ ఉంటే ఆ రోజంతా చాలా చాలా హ్యాపీగా ఉంటుంది మాస్టర్స్. ఆ కారణంగా నవ్వటం అంటే మన ఇన్నర్ నుంచి హ్యాపీనెస్ పెరిగిపోతూ ఉంటుంది అనమాట. ఇలా మనం త్రీ మంత్స్ కంటిన్యూగా సాధన చేయండి మాస్టర్స్. మీరు లైవ్ అంటే ఈ సెషన్ కంటిన్యూ చేయండి. రోజంతా ఉంటా చేస్తాను, డ్యాన్స్ చేస్తూ చేశాను. Very good ma'am. ప్రతిరోజు ఇలా అనుకుని చేయండి మాస్టర్స్, రిజల్ట్ అయితే చాలా అమేజింగ్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ బుక్స్ ఎంతమంది చదువుతున్నారు మాస్టర్స్? స్వాధ్యాయం ఒక పది నిమిషాలైనా చదవాలి. ఎవరైతే స్వాధ్యాయానికి, సజ్జన సాంగత్యానికి, ధ్యానానికి మూడు బ్యాలెన్స్ స్టేట్లో వెళ్తారో వాళ్ళకి మెడిటేషన్ స్టేట్ అనేది స్ట్రాంగ్నెస్ పడుతూ ఉంటది అనమాట. అసలు స్వాధ్యాయం ఎందుకు చదవాలి అంటే, మనం ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు, ఇది బాగా గుర్తుంచుకోండి మాస్టర్స్, మనం ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు ఆ ఒక్కొక్కళ్ళకి అనుభవాలు వస్తూ ఉంటాయి కదా. అనుభవాలు వచ్చినప్పుడు ఒక్కొక్కరికి చక్రాస్ని బట్టి సౌండ్స్ చేస్తూ ఉంటాయి, ఒక్కొక్కరికి భయం వేస్తూ ఉంటది. అలాంటప్పుడు ఈ బుక్స్ చదివిన అనుభవం ఉండడం వల్ల ఏంటంటే ఓకే, అప్పుడు అవేర్నెస్ వస్తుంది అనమాట. ఎస్, నేను ఈ బుక్ లో చదివాను, ఈ సౌండ్ రావడం వల్ల నేను భయపడాల్సిన అవసరం లేదు, అందరికీ జరిగేదే నాకు జరుగుతుంది అనే ఎరుక వచ్చి ఆ మెడిటేషన్ కంటిన్యూ చేస్తూ ఆ అనుభవాన్ని ఫీల్ అవుతూ ఫర్దర్గా కంటిన్యూ చేయొచ్చు ఆ మెడిటేషన్ని. ఎప్పుడైతే ఒకవేళ ఇదా ఈ స్వాధ్యాయాలు ఇవన్నీ చేసుకోకుండా ఇలా మెడిటేషన్ చేసుకుంటూ పోవడం వల్ల ఏంటంటే ఆ, అలా భయం అలాంటి నాదాలు వినిపించినప్పుడు, సౌండ్లు వినిపించినప్పుడు, ఆ, అంటే ఎనర్జీ ఫ్లో అయ్యేటప్పుడు కూడా ఒక్కొక్కరికి చీమల్లాగా పాకుతుంది, ఒక్కొక్కరికి అప్పగింతుల్లాగా ఉంటది, ఒక్కొక్కరికి స్నేక్ లాగా పాకుతా ఉంటది. ఈ- ఇవి అనుభవాలు ముందు వినకపోవడం వల్ల కూడా భయపడి ఓ- అంటే ఒక్కసారి కళ్ళు ఓపెన్ చేసేస్తారనమాట. ఓపెన్ చేయడం వల్ల ఆ అనుభవం మళ్ళీ జీవితంలో రా రాదుగాక రాదు. స్వాధ్యాయాలు అందుకు అందుకు చదవాలి అంటే ఎదుటి వాళ్ళ అనుభవాలు వింటున్నప్పుడు కూడా, ఇప్పుడు యోగులు మహర్షులు వీళ్ళే కదా మనకి బుక్కులు రాసేది. మనకి నమ్మశక్యం కాని వాక్యాలు వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం. అవునా, నిజమా, ఇలా జరిగిందా? మన సజ్జన సాంగత్యం జరిగేటప్పుడు కూడా ఇలాగే అనిపిస్తది. ఉమ్, అద్భుతాలు విన్నప్పుడు ఇలా అసలు జరిగిద్దా, నిజమా అన్నప్పుడు టూ are three days లో అది మనకే జరిగిద్ది. అది మనకొచ్చిన అనుభవం కాబట్టి ఇంకా ఖచ్చితంగా నమ్ముతాం అన్నమాట. ఎవరో చెప్తే నమ్మటం కాదు, మనకు అనిపించినప్పుడు అంటే అది ఇంకా స్ట్రాంగ్ అవుద్ది. అందుకే ఆ స్వాధ్యాయ సజ్జన సాంగత్యాలు ధ్యానంతో పాటు కంపల్సరీ ఉండాలి మాస్టర్. బుక్ అనేది ఒక ఫైవ్ మినిట్స్ అవనండి, టెన్ మినిట్స్ అవ్వండి, ఖచ్చితంగా చదవాలి. చాలా మంది ఏమంటారు, బుక్స్ పట్టుకోగానే నిద్ర వచ్చేస్తుంది అంటారు. నిద్ర వస్తుంది అని మీకు అనిపించినప్పుడు ఆ బుక్ ఎవరైతే రాశారో ఆ ఆథర్ని హెల్ప్ చేయమనండి. ఆ మాస్టర్స్ని హెల్ప్ చేస్తారు. హాస్టల్గా వాళ్ళు మీ చుట్టూ పక్కనే ఉంటారు, మీకు కనిపించకపోయినా కూడా వాళ్ళు చూసుకుంటారనమాట. ఇంకా చెప్పాలంటే ఎక్కడ స్వాధ్యాయం జరిగినా వ్యాస మహర్షి ఉంటారంట హాస్టల్గా. అదొక బెనిఫిట్ ఉంటదన్నమాట. స్వాధ్యాయం మాత్రం మోస్ట్లీ ఇంపార్టెంట్ మాస్టర్. ఆ, ఎవరి వీలుని బట్టి వాళ్ళు ఒక టెన్ మినిట్స్ అయినా చదవటానికి ట్రై చేయండి. మనకి సెషన్ కంప్లీట్ అయినాక మీలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా మీరు స్వాధ్యాయం చేయొచ్చు మనకి జూమ్లో వచ్చి. ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆ ఆ ఫియర్ని పోగొట్టుకుని లైవ్లో చెప్పాలి అనేది సార్ తపన అనమాట. స్వాధ్యాయ సజ్జన సాంగత్యం మోస్ట్లీ ఇంపార్టెంట్. ఇంకో పాయింట్ ఎందుకు చెప్తారంటే, ఇప్పుడు మెడిటేషన్లోకి వచ్చి నేను ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది, ట్వంటీ ఇయర్స్ అయింది అని చెప్తారు చెప్తారు కానీ వాళ్ళ మైండ్ డైరెక్షన్ ఎలా ఉంటదంటే ఆ, మళ్ళీ మామూలు మనుషుల్లాగానే బిహేవ్ చేస్తారు ఒక్కొక్కళ్ళు అయితే. ఎందుకు అలా చేస్తారు అంటే ఆ, ఒక్కొక్క కొత్తగా వచ్చే వాళ్ళకి అనిపిస్తా ఉంటది, ఏంటి వీళ్ళు పదిహేను ఇరవై ఏళ్ళు అయిందంటారు, మరి మామూలుగానే బిహేవ్ చేస్తున్నారు మెంటాలిటీ విషయంలో ఆ, అని అనిపిస్తుంది. ఎందుకంటే అలా మనకి ఎమ్మటే వచ్చేస్తుంది, వీళ్ళు స్వ మెడిటేషన్ చేస్తున్న స్వాధ్యాయ సజ్జన సాంగత్యాలకి కంటిన్యూ చేయటం లేదు అనేది ఈజీగా తెలిసిపోతుంది అనమాట. ఎవరైతే ఈ మూడు బ్యాలెన్స్ స్టేట్ లో ఉంటారో, చేస్తూ ఉంటారో, ఎవ్రీడే వాళ్ళ సాధన పర్ఫెక్ట్ గా ఉంటది అనమాట. ఎందుకంటే ఈ మెడిటేషన్ ఎప్పుడైతే మనం మెడిటేషన్ చేస్తామో అప్పుడు సూర్యనాడి అంటాం కదా, సూర్యుడు ఈ మైండ్ ని మంచి డైరెక్షన్ లో పెడతాడు అంటారు అనమాట. అందువల్ల మెడిటేషన్ రాగానే మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇవాళ సార్ మెసేజ్ గురించి చూద్దాం మాస్టర్స్. అందుకే ప్రతిరోజు ఇచ్చిన మెసేజ్ కంటిన్యూగా మనం ప్రతిరోజు అవి పెట్టుకుని అప్లై చేసుకుంటూ వెళ్ళిపోవడమే మాస్టర్. ఏ ఒక్కటి మిస్ చేయొద్దు. మ్యామ్ వీడియో కనిపిస్తుందా? స్టాప్ చేయనా?
కనిపిస్తుంది మేడం.
అయితే
కనిపిస్తుందండి.
ఓకే, ఎందుకంటే ఇవాళ నాకు చెప్పలేను, ఆ బ్రహ్మానందానికి స్థితికి అయిపోయి అసలు లోపలికి కూడా వెళ్ళాలనిపించట్లా, నేచర్ని ఆస్వాదిస్తూ అంత బాగుంది ఇవాళ అసలు. ఎప్పుడు తెలిసి చేసినా కూడా ఆ అది మళ్ళీ ఎప్పుడన్నా ఒకసారి తీసి చదువుతున్నప్పుడు తెలుసుకున్నప్పుడు ఇంకా కొత్తగా అనిపిస్తుంది అనమాట. అది మనందరికీ ఎప్పుడు అనిపిస్తానే ఉంటది. ఇవాళ నాకు కూడా చాలా చాలా కొత్తగా అనిపించింది ఈ రోజంతా. అయితే ఇవాళ సార్ ఏమన్నా నిద్ర సమయాన్ని ఎలా తగ్గించుకోవాలి. ఇన్నాళ్ళు మనం ఈ నెల రోజులు నలభై రోజులు కూర్చుని నిద్రపోవడానికి అలవాటు పడ్డాం కదా. ఇక ఆ, కూర్చుని ఎక్కువగా ధ్యానం చేయటానికి ఆ నిద్ర సమయాన్ని ఎలా తగ్గించుకోవాలో చెప్తున్నారు అనమాట. ఫస్ట్ పాయింట్ ఆహారం గురించి చెప్పారు. సెకండ్ పాయింట్ వ్యాయామం గురించి చెప్పారు. థర్డ్ పాయింట్ దీర్ఘ శ్వాస గురించి చెప్పారు. ఈ అఫర్ ఇది ఎప్పుడు ఈ మెసేజ్ లోనే మనకు చాలా హోంవర్క్ మనకు తెలియకుండానే అయిపోద్ది మాస్టర్స్. ఎలాగో చూసుకుందాం. ఫస్ట్ ఆహారం గురించి చెప్పేటప్పుడు గాంధీజీ గారిని ఎగ్జాంపుల్ గా చెప్పారు. ఏంటంటే ఆయన ఫుడ్ విషయంలో న్యాచురోపతిని ఫాలో అయ్యేవాళ్ళు. న్యాచురోపతిని ఫాలో అవుతూ ఆ, నా రోజుకి నాలుగు గంటలే నిద్రపోయినా కూడా తనకి ఆ నిద్ర సరిపోయేదంట. అంటే స- అక్కడ బ్రీతింగ్స్ ని తగ్గించారని అక్కడ అర్థమవుతుంది అనమాట. నెక్స్ట్ వ్యాయామం గురించి చెప్పారు. ఎవ్రీడే పది నిమిషాలు వ్యాయామం చేయండి. ఆ పది నిమిషాల్లో ఒక ఐదు నిమిషాలు ఎక్సర్సైజ్ చేస్తూ ఒక ఐదు నిమిషాలు మెడిటేషన్, లేకపోతే ఒక వన్ మినిట్ మెడిటేషన్ చేస్తూ ఒక వన్ మినిట్ ఎక్సర్సైజ్. మనకి ఇప్పుడు ఆల్రెడీ మనకి ఎనర్జీ యోగాలో అలాగే చేపిస్తారు కదా, అదే అది కంటిన్యూ చేసేయటమే. లేకపోతే డ్యాన్స్ ఇష్టమైతే డ్యాన్స్, డ్యాన్స్ అయితే ఇంకెక్కువ రిజల్ట్ వస్తుంది అనమాట. ఇలా కూడా చాలా మంది కొన్ని బ్యాచ్లో ప్రాక్టీస్ చేశారు మాస్టర్. ఎక్కువ డ్యాన్స్ చేయడం, అలసిపోగానే వన్ మినిట్ మెడిటేషన్ లో కూర్చోవడం, అప్పుడు బాగా డీప్ స్టేట్ లోకి వెళ్ళిపోయేవాళ్ళు అంట, థాట్లెస్ స్టేట్ లోకి. ఉమ్, అప్పుడు ఎప్పుడంటే T four, T three, T four, T five బ్యాచ్లప్పుడు లాంగ్వేజెస్ని divide చేయలేదన్నమాట గ్రూపులుగా. అప్పుడు ఫారినర్స్ చెప్పేవాళ్ళు, మేము డ్యాన్స్ చేస్తూ ఇలా ప్రాక్టీస్ చేస్తున్నాం, ఈజీగా థాట్లెస్ స్టేజ్కి వెళ్ళిపోతున్నాం, చాలా ఆనందంగా ఉంటున్నామని. అది ట్వంటీ డేస్ లోపలే అనమాట రిజల్ట్ అనేది బాగా కనిపించింది వాళ్ళకి. అందుకు వ్యాయామం అయితే వ్యాయామం, డ్యాన్స్ అయితే డ్యాన్స్, ఖచ్చితంగా ఆ టెన్ మినిట్స్ అనేది పెట్టుకోవాలి మినిమం బాడీకి ఆ ఎక్సర్సైజ్ ఇవ్వాలని. నెక్స్ట్ వ్యాయామం గురించి చెప్పిన, వ్యాయామం చేసేటప్పుడు ఎక్సర్సైజ్ చేయమని చెప్పారు, మెడిటేషన్ చేయమని ఖచ్చితంగా చెప్పారు. తర్వాత దీర్ఘ శ్వాస గురించి చెప్పారు. ఇప్పుడు ఇప్పుడు వరకు శ్వాస మీద ధ్యాస పెట్టి మెడిటేషన్ చేస్తూ ఉన్నాం. దీర్ఘ శ్వాసగా ఎందుకు చెప్పారు? దీర్ఘ శ్వాస అంటే ఇప్పుడు మనం నిన్న బ్రహ్మానందం పొందేటప్పుడు ఎలా అనుకున్నాం, విశ్వంలోని విశ్వశక్తినంతా తీసుకుంటున్నాం. తీసుకునేటప్పుడు ఇక్కడ దీర్ఘ శ్వాస తీసుకునేటప్పుడు ఏం చేయాలంటే మూలబంధనం అంటే పొట్ట లోపలికి పీల్చడం అనమాట. ఎప్పుడైతే మనం పొట్టను లోపలికి పీలుస్తూ ఎంత వరకు కుంభకం చేయగలుగుతాం అంటే గాలిని ఎంత వరకు ఆపగలిగితే అంతవరకు, బలవంతాన్ని ఎక్కువ ఆపొద్దు స్టార్టింగ్ లో మాస్టర్స్. ఎన్ని ఒక అర నిమిషమా లేకపోతే థర్టీ సె థర్టీ సెకండ్స్ పైన, లేకపోతే ఎవరు ఉండగలిగినంత వరకు ఉండ మినిమం ఒక వన్ మినిట్ ఉన్నా సరే కుంభకం చేసి స్లోగా రిలీజ్ చేయండి. స్లోగా రిలీజ్ చేసేవాళ్ళు స్లోగా రిలీజ్ చేయండి, ఫాస్ట్గా ఒకసారి రిలీజ్ చేసేవాళ్ళు అది మీ ఇష్టం. నేనైతే స్లోగానే రిలీజ్ చేస్తాను మాస్టర్స్. దీనివల్ల ఏంటంటే ఆ మన లోపల ఉన్న టాక్సెస్ అన్నీ రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలా చేయటం వల్ల లంగ్స్ కెపాసిటీ కూడా పెరుగుతూ ఉంటది. ఒకేసారి నిమిషం అలా పెట్టుకోకపోయినా అర నిమిషంతో స్టార్ట్ చేయండి మాస్టర్, చాలా చాలా మంచిది. దీనివల్ల ఏంటంటే టమ్మీ పార్ట్ పెద్దగా ఉన్న వాళ్ళు కూడా అది తగ్గే ఛాన్స్ ఉంటది అనమాట. ఈజీగా ఒక పావు గంట అలా చేసినా కూడా మాకైతే రిజల్ట్ బాగా కనిపించింది. వెయిట్ లాస్ అవ్వటం, ఈ స్టమక్ తగ్గటం ఇవన్నీ. అంటే ప్రెగ్నెన్సీ తర్వాత పిల్లల కన్నా తర్వాత ఈ పొట్ట భాగం ఎక్కువ పెరగడం అలా ఉంటది కదా. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు అది ఇది బాగా ఇంప్లిమెంటేషన్ చేస్తే వెయిట్ లాస్ చాలా తొందరగా అయ్యారు. ఎగ్జాంపుల్ నేను కూడా నేను టూ ఇయర్స్ చేసా. ఎలా అంటే మనకి స్పీకింగ్ క్లాక్ పెట్టుకోమని చెప్తాం కదా అవేర్నెస్ లెవెల్స్ పెంచుకోవటం కోసం. అయితే ఆ స్పీకింగ్ క్లాక్ పెట్టినప్పుడు ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి వన్ మినిట్ మోగేటట్టు పెట్టుకునేదాన్ని, రింగ్ అయ్యేటట్టు. అప్పుడు ఏం చేసేదాన్ని అంటే ఇలా కుంభకం చేసేదాన్ని, తీసుకునేదాన్ని శ్వాసని ఒక వన్ మినిట్ వరకు ఆపేదాన్ని. ఫాస్ట్గా కొన్ని రోజులు ఫాస్ట్గా రిలీజ్ చేశాను. ఎప్పుడైతే నిదానమైన శ్వాసను వదలాలి, ఎవరైతే నిదానమైన శ్వాసలు వదిలితే ఎటువంటి కర్మలు ఉండవు, వారికి ఎటువంటి పాపము ఉండదు అని ఎప్పుడైతే తెలుసుకున్నానో ఈ గాయత్రి పరివార్ బుక్స్ గురించి సార్ చెప్పినప్పుడు, అప్పుడు నిదానమైన శ్వాసను వదలటం నేను స్టార్ట్ చేశాను మాస్టర్స్. అది కాకుండా సార్ చెప్పే బుక్ లో జస్ట్ మూవ్ టెక్నిక్ కూడా ఇలాగ ఉంటుంది. నిదానమైన శ్వాస ఫస్ట్ ఇలా అబ్జర్వ్ చేసుకునేదాన్ని, ఫస్ట్ ఎక్కడ వరకు వదులుతు వస్తుంది అని. తర్వాత ఇక్కడ ఆ ఫింగర్ ఇలా అంటే ఏ వంట చేస్తున్నప్పుడు ఏ పని చేస్తున్నా కూడా నా నా బ్రీతింగ్ ప్యాటర్న్ ఎలా ఉంది అని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండేదాన్ని. మనం ఏది కొలతలు కొలవక్కర్లా, మన ఫింగరే చాలు. కాకపోతే ఏంటంటే మనకు ఆ తపన ఉంటే చాలు, నా బ్రీతింగ్ ప్యాటర్న్ తగ్గించుకోవాలి, నా శ్వాసల కౌంటింగ్ని అని. అలా నిమిషానికి టెన్, యాక్చువల్గా కొంతమంది పదిహేను అలా కూడా తీసుకుంటారు. ఆ తర పదిహేను అన్నది ట్వెల్వ్కి తెచ్చుకుంటే, ట్వెల్వ్ అన్నా టెన్ అన్నా దగ్గరికి రావాలి. అలా ఫోర్కి తెచ్చుకుంటే చాలా చాలా బెటర్ మాస్టర్స్. తర్వాత అది ఇంకా హయ్యర్ సబ్జెక్ట్, తర్వాత మళ్ళీ తెలుసుకుందాం నెక్స్ట్. అలా ఎప్పుడైతే మనం బ్రీతింగ్ ప్యాటర్న్ తగ్గించుకునే విధంగా చూసుకోవాలన్నమాట. ఈ దీర్ఘ శ్వాసల వల్ల మన విసర్జన క్రియ వర్క్ జరిగిపోతుంది, స్లో బ్రీతింగ్ వర్క్ జరిగిపోతుంది, జస్ట్ మూవ్ టెక్నిక్ జరుగుతుంది ఇక్కడ. నెక్స్ట్ అవేర్నెస్ లెవెల్స్ పెరుగుతాయి. మనం అక్కడ speaking clock one minute meditation జరుగుతుంది కదా, అలారం మోగంగానే వన్ మినిట్ మెడిటేషన్ జరుగుతుంది, జస్ట్ మూవ్ టెక్నిక్ జరుగుతుంది. నెక్స్ట్ విసర్జన క్రియ, టాక్సిన్స్ అన్ని బయటకు వెళ్ళిపోతున్నాయి, ప్లస్ కుంభకం చేస్తున్నాం. అంటే ఒక్క క్రియ వల్ల ఇన్ని జరుగుతున్నాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకేం చెప్పారు, అన్ని అన్ని పనులు చేసేటప్పుడు అదే ఇందాక చెప్పుకున్నాం కదా, నిమిషానికి పది కన్నా తక్కువ ఉండేటట్టు శ్వాసలు చూసుకోమన్నారు. శ్వాసను కుంభించడం అనేది కూడా ట్రై చేయమన్నారు. డీప్ బ్రీతింగ్ వల్ల నైట్ మెడిటేషన్ బాగా కుదురుతుంది అని చెప్తున్నారు. ఎవరైతే ఎక్కువ డీప్ బ్రీతింగ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి నైట్ మెడిటేషన్ బాగా కుదురుతుంది అని చెప్తున్నారు అనమాట. తక్కువ సమయంలో ధ్యానం యొక్క శక్తి, నిద్ర శక్తి రిసీవ్ చేసుకోవచ్చు. తక్కువ టైంలోనే ధ్యానం శక్తిని, నిద్ర శక్తిని ఆ రిసీవ్ చేసుకోవచ్చు డీప్ బ్రీతింగ్ వల్ల. డీప్ బ్రీతింగ్ చేసి చూడండి మాస్టర్స్, ఆ రిజల్ట్స్ మీకే తెలుస్తుంది. నేను చెప్పే కన్నా మీరు సొంత అనుభవంతో ఇంకెక్కువ రిజల్ట్ని చూడొచ్చు అనమాట.
ఒకసారి నిన్న చేసిన ఎక్సర్సైజ్ ఇవాళ డీప్ బ్రీతింగ్ ఒకసారి చేద్దాం మాస్టర్స్. ఆనంద బ్రహ్మ ఆ బ్రహ్మానందానికి కనెక్ట్ అవుదాం ఒకసారి. విశ్వంలో ఉన్న విశ్వశక్తినంతా వాయు రూపంలో తీసుకుందాం మాస్టర్స్. దాని లోపల మల్టిప్లై చేస్తూ ఆనందం, బ్రహ్మానందం. Deep and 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 deep. Share the energy. యూనివర్సల్తో share చేద్దాం మాస్టర్స్. ఏం లేదు మాస్టర్, రిసీవ్ చేసుకోవడం, షేర్ చేసుకోవడం, తీసుకోవడం, ఇవ్వడం, తీసుకోవడం, ఇవ్వడం, ఇంతే. ఎనర్జీని పంచు తీసుకోవడం, పంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళిపోవడం అంతే. ఎక్కువ ఉంచుకోకూడదు, లావైపోతాం మన దగ్గర. వన్నెస్తో కనెక్ట్ అవుతున్నాను పోవాలంటే. సమస్త గురుమండలికి thank you, thank you, thank you. Everyday survey జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనుకోండి మాస్టర్స్. ప్రతి ఒక్క రోజు ఇలా అనుకోండి మాస్టర్స్. ఒకసారి ఈ మూలబంధన వేయటం కూడా చూద్దాం మాస్టర్స్. గాలి తీసుకునేటప్పుడు స్టమక్ లోపలికి పీల్చండి, పొట్ట లోపలికి పీల్చండి గాలిని, ఉండగలిగినంతసేపు ఉంచండి. రిలీజ్ చేయండి మాస్టర్స్ స్లోగా. ఉండలేని వాళ్ళు ఫాస్ట్గా వదలండి ఒక్కసారిగా. ఉండగలిగిన వాళ్ళు స్లోగా రిలీజ్ చేయండి అన్నమాట. ఇలా ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి చే కంపల్సరీ చేయండి master. Thank you, thank you. సదా బ్రహ్మజ్ఞాన బ్రహ్మానంద ప్రాప్తిరస్తు.
Thank you ma'am. మంచి ఎక్సర్సైజ్ చెప్పారు madam. Thank you ma'am.
Thank you.
Thank you ma'am.
Thank you అమ్మా.
Thank you madam.